హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం థర్టీ సిక్స్త్ టాపిక్ అంతర్జాతీయ సంస్థలు వాటి యొక్క ప్రధాన కార్యాలయాల గురించి చూద్దాం. ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్. అందులో ఇది వచ్చేసరికి పార్ట్ వన్. సో మీకు అంతకుముందు ఏషియా మ్యాప్ చెప్పాను, సౌత్ అమెరికా మ్యాప్ చెప్పాను కదా. సో అందులో మీకు ఐక్యరాజ్య సమితి చెప్పిన తర్వాత ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థలు అనే వీడియో కూడా చేశాను. మొత్తం ఫిఫ్టీన్ స్పెషలైజ్డ్ ఏజెన్సీస్ ఉంటాయి. ఆ ఫిఫ్టీన్ ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా చెప్పాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి, ఒక క్లారిటీ వస్తుంది. సో ఇందులో మనకి సో టోటల్గా ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్ ఏమేమి ఉన్నాయి అంతర్జాతీయంగా, వాటి ప్రధాన కార్యాలయాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. అయితే ఈ వీడియోలో సో ఇక్కడ మనకి జనరల్గా మనం మ్యాప్ పాయింటింగ్ చూసుకున్నప్పుడు ఆస్ట్రేలియా, ఇక్కడ ఆస్ట్రేలియా ఉంది కదా. సో ఈ ఆస్ట్రేలియా అనేది ఇందులో పద్నాలుగు దేశాలు ఉన్నాయి. ఈ పద్నాలుగు దేశాలు కూడా దీవులు. సో ఆస్ట్రేలియా కాబట్టి New Zealand, Papua New Guinea, Micronesia, Marshall Islands, Solomon Islands, Fiji, Palau, Nauru, Tuvalu, Kiribati, Samoa, Tonga, Vanuatu, ఇలా ఫోర్టీన్ కంట్రీస్ ఉంటాయి. ఈ ఫోర్టీన్ కంట్రీస్ కూడా ఐలాండ్స్. మీరు జనరల్గా ఆలోచించండి, ఒక ఐలాండ్లో ఒక అంతర్జాతీయ సంస్థలు పెడతారా? సో అక్కడికి వెళ్ళాలి అంటే చాలా ఇబ్బంది అయ్యిద్ది. సో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండదు అక్కడ. మ్యాక్సిమం అసలు ఈ దేశాల్లో చాలా దేశాల్లో ఎయిర్పోర్ట్స్ ఎయిర్పోర్ట్ ఫెసిలిటీ కూడా లేదు. సో అలా మనకి ఇప్పుడు ఆస్ట్రేలియా, ఓషియానియా అన్నప్పుడు అంతర్జాతీయ సంస్థలు అక్కడ పెద్దగా ఏమి ఉండవు. అదే ఇప్పుడు ఇక్కడ నార్త్ అమెరికా తీసుకోండి. సో నార్త్ అమెరికాలో ఇరవై మూడు దేశాలు ఉంటే ఈ ఇరవై మూడు దేశాల్లో ఇక్కడ మీకు ఇక్కడ కెనడా ఉంటుంది, దాని కింద అమెరికా ఉంది, దాని కింద మెక్సికో ఉంటుంది. సో నైంటీ పర్సెంట్ భూభాగం మొత్తం ఈ మూడు దేశాల్లోనే ఉంటుంది. మిగతా ఇరవై దేశాలు చిన్న చిన్న దేశాలు. అందులో కూడా కరేబియన్ కంట్రీస్ అని చెప్పి ఒక పదమూడు దేశాలు ఉంటాయి. Antigua and Barbuda, Barbados, Bahamas, Dominica, Dominican Republic, Grenada, Saint Vincent, Cuba, Haiti, Jamaica, ఇట్లా కొన్ని దేశాలు ఉంటాయి. సో ఆ దేశాల్లో మనకి అంతర్జాతీయ సంస్థలు ఏముండవు. సో ఇక్కడ మీరు నార్త్ అమెరికా అంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఓన్లీ కెనడా, అమెరికా మాత్రమే. ఇక్కడ చూడండి, ఆస్ట్రేలియా ఏం రాదు ఇక్కడ. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ కెనడా ఉంది, ఈ కెనడా తర్వాత మనకి అమెరికా ఉంది. సో ఈ రెండు దేశాలు మాత్రమే మీరు నార్త్ అమెరికాలో గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ దక్షిణ అమెరికాలో ఒక పన్నెండు దేశాలు ఉంటే అంతర్జాతీయ సంస్థలు ఇక్కడ ఇంపార్టెంట్ ఏం లేవు. ఆఫ్రికాలో యాభై నాలుగు దేశాలు ఉంటే ఆఫ్రికా అంటేనే చీకటి ఖండం, ప్రపంచానికి లేటుగా తెలిసిన దేశం ఖండం. ఆఫ్రికాలో చాలా దేశాలకి తినటానికి కూడా తినలేదు ఇప్పటికీ ఈ రోజులకు కూడా. అలాంటి దేశాల్లో అంతర్జాతీయ సంస్థలు ఉంటాయి అనుకుంటున్నారా? హండ్రెడ్ పర్సెంట్ అక్కడ అంతర్జాతీయ సంస్థలు ఉండవు. కొన్ని దేశాలు మాత్రమే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఒక రెండు దేశాలు, ఆ రెండు దేశాలు ఏంటి అనేది నేను మ్యాప్లో చూపిస్తాను. ఇక్కడ ఒక రెండు దేశాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నార్త్ అమెరికాలో ఒక రెండు దేశాలు గుర్తుపెట్టుకోవాలి. సో ఇంకా రిమైనింగ్ మనకు మిగిలిపోయింది ఏంటి? Eurasia, Europe plus Asia. So అభివృద్ధి చెందిన దేశాలు, చెందుతున్న దేశాలన్నీ కూడా మనకి ఇక్కడే ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ మనకి అంతర్జాతీయ సంస్థలు ఎక్కువ ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఏషియాలో మనకి ఇక్కడ మనకి యురల్ పర్వతాలు అనేవి ఉంటాయి. ఈ ప్రాంతంలో ఇక్కడ ఏషియాని యూరప్ని సపరేట్ చేసేవే యురల్ పర్వతాలు, యురల్ మౌంటైన్స్ మీకు మౌంటైన్స్లో వస్తుంది. ఇక్కడ మీరు ఏషియాలో ఒక టెన్ ఆర్గనైజేషన్స్ గుర్తుపెట్టుకుంటే, సో రిమైనింగ్ ఒక థర్టీ ప్లస్ ఆర్గనైజేషన్స్ మనకి ఎక్కడ ఉంటాయి అంటే మనకి యూరప్లోనే ఉంటాయి అన్నమాట.
యూరోప్లోనే ఉంటాయి. సో ఇక్కడ నేను మ్యాప్ పాయింటింగ్ ప్రకారం ఈ వీడియోలో నార్త్ అమెరికాలో ఏమేమి ఉన్నాయి, ఆఫ్రికాలో ఏమున్నాయి, ఏషియాలో ఏమున్నాయో చెప్తాను. పార్ట్ టూలో థర్టీ ప్లస్ ఆర్గనైజేషన్స్ మనకి యూరోప్లో ఏమేమి వస్తాయి అనేది నెక్స్ట్ పార్ట్ టూలో చెప్తాను. సో జాగ్రత్తగా చూసుకోండి. అయితే ప్రీవియస్ వీడియోలో నేను క్లాసికల్ డాన్సెస్ గురించి ఒక వీడియో చేశాను కదా, సో దానికి సంబంధించిన questions. Which of the following is not a classical dance form of South India? South India అంటే మనకి బేసిక్గా కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వస్తాయి. అందులో మోహినియట్టం అనేది కేరళ, భరతనాట్యం తమిళనాడు, కథకళి కేరళ, సాట్రియా అనేది అస్సాం. ఇది మనకి సౌత్ ఇండియా కాదు కాబట్టి సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి Sattriya. Second one, which of the following is the oldest classical dance style? So మనకి మొత్తం క్లాసికల్ డాన్సెస్ మనకి సంగీత్ నాటక అకాడమీ ప్రకారం ఎనిమిది క్లాసికల్ డాన్సెస్ ఉన్నాయి. సో మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ ప్రకారం నైన్ క్లాసికల్ డాన్సెస్ ఉన్నాయి. అందులో మనకి ఓల్డెస్ట్ క్లాసికల్ డాన్స్ వచ్చేసరికి భరతనాట్యం. So in which state it Bharatanatyam originated? So Bharatanatyam అనేది మనకి తమిళనాడు, కూచిపూడి అయితే ఆంధ్రప్రదేశ్, కథకళి మోహినియాట్టం అయితే కేరళ, ఒడిస్సీ అయితే ఒడిస్సా, సాత్రియా అయితే అస్సాం, మణిపూరి అయితే మణిపూర్, కథక్ అయితే నార్త్ ఇండియా, ఒడిస్సా దానిపైన ఉన్న జార్ఖండ్, దాని పక్కన ఉన్న వెస్ట్ బెంగాల్, ఈ మూడు రాష్ట్రాల్లో మనకి చౌ అనే డ్యాన్స్ ఫేమస్ అనమాట. సో మోహిని అట్టం డ్యాన్స్ అనేది మనకి కేరళ రాష్ట్రానికి సంబంధించినది. Which of the following dances is dedicated to temple and was earlier known as Sadir? ఈ సదీర్ అనే పేరు, దేశీయట్టం సదీర్ అనే పేరు మనకి భరతనాట్యం. సో ఒకప్పుడు టెంపుల్స్లో దేవదాసీలు అని ఉండేవాళ్ళు. సో వాళ్ళు మనకి అలా డ్యాన్స్ వేసేవాళ్ళు. దాని తర్వాత మనకి భరతనాట్యం అని పిలుస్తున్నారని చెప్పాను కదా. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి భరతనాట్యం. సో ఇది మనకి అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తుంది ఇక్కడ ఆఫ్రికాలో ఉండే ఒక రెండు దేశాలు. సో ఇక్కడ మీకు ఏషియాలో కొన్ని దేశాలు వస్తాయి. ఏషియాలో ఉండే కంట్రీస్ ఏమేమి, ఎక్కడెక్కడ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, నార్త్ అమెరికాలో ఒక రెండు దేశాలు గుర్తుపెట్టుకోవాలి. సో ఈ త్రీ కాంటినెంట్స్లో ఉన్న అంతర్జాతీయ సంస్థలు ప్రధాన కార్యాలయాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఆసియా ఖండం. ఆసియా ఖండంలో ఇక్కడ మీరు చూడండి, చైనాలో ఉంది, నేపాల్ ఉంది, ఫిలిప్పైన్స్, ఇండోనేషియా, దుబాయ్, యుఏఈ, తర్వాత హర్యానా, జపాన్, సింగపూర్, బంగ్లాదేశ్. సో ఇక్కడ మీరు మ్యాప్లో చూసుకోవచ్చు. సో ఆల్రెడీ ఏషియా కాంటినెంట్ చెప్పినప్పుడు South Asian countries, South East Asian countries, East Asian countries, Central Asian countries, West Asian countries అని మీకు చెప్పాను. ఆ మ్యాప్ చూస్తే మీకు ఇక్కడ చాలా క్లారిటీగా అర్థమైంది. సో ఎవరైతే కంటిన్యూషన్ చూడరో వాళ్ళకి ఏం అర్థం కాదు. సో ఇక్కడ మీకు ఫస్ట్ పార్ట్లో తీసుకుంటే ఇండియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, మాల్దీవ్స్ అని చెప్పాను నేను. అందులో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆర్గనైజేషన్స్ అన్నప్పుడు సో ఇండియాలో ఏమున్నాయో తెలుసుకోవాలి, ఇక్కడ నేపాల్లో ఏముందో తెలుసుకోవాలి, సో దాని తర్వాత మీరు ఇక్కడ బంగ్లాదేశ్లో ఏమున్నాయో తెలుసుకోవాలి. అంటే ఇక్కడ మూడు దేశాలు వచ్చినాయి. అందులో ఇక్కడ ఇండియాలో ఉండేది మనకి ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఉంది, అంతర్జాతీయ సౌర కూటమి. ఇది మనకి గురుగ్రామ్ హర్యానాలో ఉంటుంది. సో ఇదే మనకి అంతర్జాతీయ సౌర కూటమి. సో దాని తర్వాత సెకండ్ వన్ నేపాల్ వచ్చేసరికి నేపాల్లో మనకి సౌత్ ఏషియన్ కంట్రీస్ అయినటువంటి సార్క్ అనే ఆర్గనైజేషన్ ఉంది. సార్క్ అంటే South Asian Association Regional Cooperation. ఈ సార్క్ అనే కూటమిలో మొత్తం ఎనిమిది దేశాలు ఉన్నాయి. ఈ ఎనిమిది దేశాలు కలిపి సార్క్ అనే ఆర్గనైజేషన్గా ఫామ్ అయింది. ఆ ఎనిమిది దేశాలే మ్యాప్లో మనకి ఫస్ట్ పార్ట్ దక్షిణాసియా దేశాలు అని చెప్పాను. దాని యొక్క ప్రధాన కార్యాలయం మనకి నేపాల్ రాజధాని కాఠ్మండూలో ఉంది. సో దాని తర్వాత మనకి థర్డ్ వన్ వచ్చేసరికి ఇక్కడ బంగ్లాదేశ్ కదా. ఈ బంగ్లాదేశ్లో బీమ్స్టెక్ అనే ఆర్గనైజేషన్ ఉంటుంది. బంగ్లాదేశ్లో Bay of Bengal Initiative Multi Sectoral Technical and Economic Cooperation. ఈ ఆర్గనైజేషన్ యొక్క ప్రధాన కార్యాలయం బంగ్లాదేశ్ యొక్క క్యాపిటల్ ఢాకాలో ఉంది. ఇందులో మనకి ఏడు దేశాలు ఉన్నాయి. ఈ ఏడు దేశాలు మనకి Myanmar, Bangladesh, Bhutan, Sri Lanka, Thailand, India, Nepal. So మీకు ఆర్గనైజేషన్స్ వచ్చినప్పుడు నేను మళ్ళీ క్లియర్గా వీటి గురించి చెప్తాను. అయితే ప్రస్తుతానికి మీరు బీమ్స్టెక్ అనేది బంగాళాఖాతం తీరం వెంబడి ఉండే దేశాలన్నీ కలిపి ఒక ఆర్గనైజేషన్గా ఫామ్ అయింది. ఇందులో ఏడు దేశాలు ఉంటాయి. ఈ బీమ్స్టెక్ యొక్క ప్రధాన కార్యాలయం మనకి ఢాకా బంగ్లాదేశ్లో ఉంటుంది. అయితే ఇక్కడ మీరు ఫస్ట్ పార్ట్ అయిపోయింది. సో ఇండియాలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? అంతర్జాతీయ సౌర కూటమి. ఇక్కడ ఎక్కడుంది మనకి? హర్యానాలో ఉంది. సో ఇక్కడ నేపాల్లో ఏం గుర్తుపెట్టుకోవాలి? SAARC, South Asian Association Regional Cooperation. బంగ్లాదేశ్లో ఏం గుర్తుపెట్టుకోవాలి? BIMSTEC, Bay of Bengal Initiative Multi Sectoral Technical and Economic Cooperation. So ఇక్కడ మీరు చూసుకోవచ్చు మ్యాప్లో. సో ఇక్కడ సార్క్ అనేది అయిపోయింది. సో దాని తర్వాత ఐఎస్ఏ ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అయిపోయింది. దాని తర్వాత మనకి బీమ్స్టెక్ అనేది అయిపోయింది. సో ఇవన్నీ కూడా మ్యాప్లో ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్ తీసుకుందాం ఇప్పుడు. సెకండ్ పార్ట్ అంటే మనకి ఏమేమి వస్తాయి? China, Mongolia, North Korea, South Korea, Japan. So ఇక్కడ మనకి చైనాలో మొత్తం మూడు అంతర్జాతీయ సంస్థలు ఉన్నాయి. మంగోలియా ఏం లేదు, నార్త్ కొరియా, సౌత్ కొరియా ఏం లేదు. ఇక్కడ మనకి జపాన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అంటే టోటల్గా ఇక్కడ సెకండ్ పార్ట్లో మొత్తం మీరు ఫోర్ గుర్తుపెట్టుకోవాలి. అందులో జపాన్లో ఉండేది ఏంటి అంటే జపాన్ క్యాపిటల్ టోక్యో. ఇక్కడ మనకి ఐక్యరాజ్య సమితి విశ్వవిద్యాలయం ఉంది, యునైటెడ్ నేషన్ యూనివర్సిటీ. సో జపాన్లో మనకి United Nation University, United Nation University. So దాని తర్వాత మనకి ఇక్కడ చైనా. సో చైనాలో ఉంటే మనకి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్కి లోన్ ఇచ్చే బ్యాంక్ ఒకటి ఉంది, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఒకటి.
దాని తర్వాత ఎస్సీఓ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్. ఇది మీకు అంతర్జాతీయ కూటముల్లో వస్తుంది. ఈ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో పది దేశాలు ఉంటాయి. సో దీని యొక్క ప్రధాన కార్యాలయమే బీజింగ్ చైనాలో ఉంటుంది. సో చైనా క్యాపిటల్ బీజింగ్ ఏదైతే ఉందో ఈ ఏఐఐబి ప్రధాన కార్యాలయం, ఎస్సీఓ యొక్క ప్రధాన కార్యాలయం బీజింగ్ చైనాలో ఉంటాయి. సో దాని తర్వాత మనకి బ్రిక్స్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఈ బ్రిక్స్లో మొత్తం పది దేశాలు ఉన్నాయి. Brazil, Russia, India, China, South Africa. దాని తర్వాత United Arab Emirates U A E, Egypt, Ethiopia, Iran, Indonesia, ఇలా మొత్తం పది దేశాలు ఉంటాయి. ఈ బ్రిక్స్లో పది దేశాలు, దాని యొక్క ప్రధాన కార్యాలయం మనకి బ్రిక్స్ దేశాలకు ప్రధాన కార్యాలయం ఉందో. అయితే ఈ బ్రిక్స్లో ఉండే దేశాలన్నీ కలిపి ఒక బ్యాంకును ఏర్పాటు చేసుకున్నాయి. ఆ బ్యాంక్ పేరే ఎన్డీబీ, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్. ఈ ఎన్డీబీ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంటుంది అంటే షాంఘై అనే పట్టణంలో ఉంటుంది. ఇక్కడ చూడండి, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఎక్కడుంది? బీజింగ్లో ఉంది. ఈ ఎన్డీబీ ఎక్కడుంది? షాంఘైలో ఉంది, షాంఘై అనే పట్టణంలో ఉంది. అంటే ఇక్కడ మీకు చైనా అనగానే మీకు గుర్తు రావాల్సింది బీజింగ్ గుర్తు రావాలి. చైనా అనగానే మీకు ఇక్కడ బీజింగ్ అనేది గుర్తు రావాలి. ఈ బీజింగ్లో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఉంది, ఎస్సీఓ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఉంది. అదే షాంఘై అనే పట్టణం అంటే మీకు ఇక్కడ గుర్తు రావాల్సింది ఎన్డీబీ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్. అదే నేపాల్ అంటే మీకు గుర్తు రావాల్సింది సార్క్. సో దాని తర్వాత మనకి టోక్యో జపాన్ అంటే యునైటెడ్ నేషన్ యూనివర్సిటీ, బంగ్లాదేశ్ అంటే బీమ్స్టెక్. సో ఇంతవరకు అయిపోయినాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. సో నెక్స్ట్ పార్ట్లో ఏమేమి వస్తాయి ఇక్కడ? Myanmar, Thailand, Cambodia, Laos, Vietnam, Singapore, Brunei, Malaysia, Indonesia, Philippines, East Timor అని చెప్పారు. అయితే ఇక్కడ మీకు మయన్మార్ లేదు, థాయిలాండ్, వియత్నాం, కాంబోడియా, లావోస్ ఇవి ఈ పార్ట్ అన్నీ ఏం లేవు. సో ఇక్కడ దాని తర్వాత సింగపూర్ ఉంది, సింగపూర్ ఉంది, బ్రూనై, మలేషియా లేదు, ఇండోనేషియా ఉంది. దాని తర్వాత మనకి థర్డ్ వన్ ఫిలిపైన్స్ ఉంది. సో మొత్తం ఇక్కడ మూడు ఉన్నాయి చూడండి. ఒకటి సింగపూర్ ఉంది, రెండు ఇండోనేషియాలో ఉన్నాయి, మూడు ఫిలిపైన్స్లో ఉంది. ఇక్కడ సింగపూర్ వచ్చేసరికి APEC, Asia Pacific Economic Cooperation, దీని యొక్క ప్రధాన కార్యాలయం సింగపూర్లో ఉంటుంది. ఇందులో ఇరవై ఒక్క దేశాలకు సభ్యత్వం ఉంది. దాని తర్వాత మనకి ఇండోనేషియా వచ్చేసరికి ఏషియన్ అనే ఒక ఆర్గనైజేషన్, నేను ఏషియన్ అనే ఆసియా ఖండం చెప్పినప్పుడు ఇందులో ఉండే పది దేశాలు కలిపి, ఏషియన్లో ఉండే పది దేశాలు కలిపి ఒక ఆర్గనైజేషన్గా ఫామ్ అయినాయి, ఆగ్నేయాసియా దేశాలన్నీ కలిపి. సో అందులో మనకి పది దేశాలు ఉంటాయి. ఆ పది దేశాలు ఏషియన్ అనే ఒక గ్రూపు, దాని యొక్క ప్రధాన కార్యాలయం మనకి జకర్తా ఇండోనేషియాలో ఉంటుంది.
సో ఎక్కడ తీసుకుంటే మనకి ఏడిబి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఉంది, ఐఆర్ఆర్ఐ అంతర్జాతీయ వరి పరిశోధనా కేంద్రం ఉంది, ఇంటర్నేషనల్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంది, ఆసియా అభివృద్ధి బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఉంది. సో ఈ రెండు ప్రధాన కార్యాలయాలు మనకి ఫిలిపైన్స్ క్యాపిటల్ మనీలాలో ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు మ్యాప్లో మనీలా ఫిలిపైన్స్ అంటే మీకు ఇక్కడ టూ ఆర్గనైజేషన్స్ గుర్తు రావాలి. ఆ టూ ఆర్గనైజేషన్స్ మనకి ఏడిబి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, అంతర్జాతీయ వరి పరిశోధనా కేంద్రం, ఇంటర్నేషనల్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. దాని తర్వాత మనకి ఇండోనేషియా అంటే మనకి జకర్తా, ఇండోనేషియా అంటే Jakarta, Association of South East Asian Nation, జకర్తాలో Asian అనే ఆర్గనైజేషన్ ఉంది. సో దాని తర్వాత మనకి గురుగ్రామ్ అంటే అయిపోయింది కదా ఆల్రెడీ ఫస్ట్ పార్ట్లో. సింగపూర్ అంటే మనకి ఎపెక్ అనేది గుర్తు రావాలి, Asia Pacific Economic Cooperation. So ఎక్కడ మీకు మిగిలిపోయింది ఫిఫ్త్ పార్ట్లో యుఏఈ అనే దేశంలో దుబాయ్లో ఐసీసీ ఉంది, క్రికెట్ నిర్వహించే సంస్థ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. ఈ ప్రాంతంలో దుబాయ్ ఉంటుంది కదా, యూఏఈలో దుబాయ్ ఉంది. సో ఇక్కడే మనకి ఐసీసీ ఉంది, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. సో టోటల్గా ఇక్కడ మనకి ఎన్ని ఆర్గనైజేషన్స్ అయిపోయినాయి? One two three four five six seven eight nine ten eleven twelve. టోటల్గా నేను ఇక్కడ పన్నెండు ఆర్గనైజేషన్స్ గురించి చెప్పాను. ఎవరికైతే మీకు ఏషియా మ్యాప్ వస్తుందో ఈ పన్నెండు ఆర్గనైజేషన్స్ గుర్తుపెట్టుకోవడం చాలా చాలా easy. So without map pointing మీరు నేర్చుకుంటే మర్చిపోతారు. సో అందులో ఇక్కడ నేను మళ్ళీ ఫస్ట్ నేను చెప్తున్నా చూడండి. అందులో ఫస్ట్ మనకి ఇక్కడ ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఉంది ఇండియాలో. ఇక్కడ నేపాల్లో మనకి సార్క్ ఉంది, South Asian Association Regional Cooperation. ఇక్కడ బంగ్లాదేశ్లో మనకి బీమ్స్టెక్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది, బీమ్స్టెక్. దాని తర్వాత సింగపూర్లో ఎపెక్ ఉంది, ఎపెక్ సింగపూర్లో ఎపెక్. ఇండోనేషియాలో మనకి ఏషియన్ అనే జకర్తాలో ఏషియన్ అనే ఆర్గనైజేషన్ ఉంది. ఫిలిపైన్స్లో మనకి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఉంది, అంతర్జాతీయ వరి పరిశోధనా కేంద్రం ఉంది. ఇక్కడ జపాన్లో యునైటెడ్ నేషన్ యూనివర్సిటీ ఉంది, యునైటెడ్ నేషన్ యూనివర్సిటీ. చైనాలో వచ్చేసరికి ఏఐ బీజింగ్లో A I I B Asian Infrastructure Investment Bank ఒకటి, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఒకటి. ఇది Shanghai China New Development Bank. A I I B S C O Shanghai Cooperation Organisation, ఈ రెండు మనకి బీజింగ్లో ఉంటాయి. ఈ ఎన్డిబి ఒకటే మనకి షాంఘైలో ఉంటుంది. సో దాని తర్వాత ఇక్కడ మనకి యూఏఈలో ఉండేది మనకి దుబాయ్లో ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. సో ఇవి మనకి ఆసియా ఖండంలో ఉన్న అంతర్జాతీయ సంస్థలు, వాటి యొక్క ప్రధాన కార్యాలయాలు. టోటల్గా మనం పన్నెండు అంతర్జాతీయ సంస్థల గురించి డిస్కస్ చేసాం. సో దీని తర్వాత మనం ఆఫ్రికాలో ఏం గుర్తుపెట్టుకోవాలి, నార్త్ అమెరికాలో ఏం గుర్తుపెట్టుకోవాలి. ఆఫ్రికా అంటే ఇక్కడ మీరు చూడండి, రెండే దేశాలు ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ రెండు దేశాలు కూడా ఒకటి, ఇది ఇథియోపియా, ఇది కెన్యా అనే దేశం.
ఇథియోపియా ఒకటి, కెన్యా ఒకటి. సో ఇథియోపియా కింద మనకి కెన్యా అనే దేశం ఉంటుంది. Kenya capital Nairobi, Ethiopia capital Addis Ababa. Africa అంటే రెండు మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. అందులో ఆఫ్రికన్ యూనియన్, ఈ ఆఫ్రికన్ యూనియన్ అనేది మనకి నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఏర్పడింది. ఆఫ్రికన్ యూనియన్ నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఏర్పడింది. ఇందులో యాభై ఐదు దేశాలు ఉంటాయి. ఆఫ్రికన్ యూనియన్లో చేరిన చివరి దేశమే మనకి సౌత్ సుడాన్. ఆఫ్రికన్ యూనియన్లో చేరిన చివరి దేశం మనకి సౌత్ సుడాన్. ఇదే మనకి సౌత్ సుడాన్, ఇది మనకి సౌత్ సుడాన్. ఇది మనకి యాభై ఐదో దేశంగా ఆఫ్రికన్ యూనియన్లో చేరింది. ఈ ఆఫ్రికాలో మొత్తం యాభై ఐదు దేశాలు ఉంటే యాభై ఐదు దేశాలకి ఆఫ్రికన్ యూనియన్లో మెంబర్షిప్ ఉంది. ఇదే ఆఫ్రికన్ యూనియన్లో యాభై నాలుగు దేశాలకు మాత్రమే ఐక్యరాజ్య సమితిలో మెంబర్షిప్ ఉంది. యుఎన్ఓలో చేరిన నూట తొంభై మూడో దేశం కూడా సౌత్ సుడాన్. ఆఫ్రికన్ యూనియన్లో చేరిన యాభై ఐదో దేశం కూడా సౌత్ సుడాన్. సో దీని యొక్క ప్రధాన కార్యాలయమే ఇథియోపియా క్యాపిటల్ అయినటువంటి Addis Ababa. Ethiopia capital Addis Ababa అనే నగరంలో మనకి ఈ ఆర్గనైజేషన్ యొక్క ప్రధాన కార్యాలయం ఉంటుంది. అదే కెన్యా తీసుకుంటే కెన్యా క్యాపిటల్ నైరోబి. సో మొదటి ప్రపంచ పర్యావరణ సదస్సు మనకి నైన్టీన్ సెవెంటీ టూలో జరిగింది స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్లో. దాని ఫలితంగానే మనకి నైన్టీన్ సెవెంటీ టూలో యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ అనే సంస్థని కెన్యా రాజధాని నైరోబీలో స్టార్ట్ చేశారు. సో దాని తర్వాత అదే కెన్యా నైరోబీలో United Nation Human Settlement Programme. So ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అనే లక్ష్యంతో పోరాడే సంస్థ యుఎన్ హ్యాబిటేట్ అంటారు, United Nation Human Settlement Programme. So ఇది మనకి ఇది కూడా ఎక్కడుంది అంటే కెన్యా నైరోబీలో ఉంది. సో మీకు ఆఫ్రికా అంటే ఇక్కడ మొత్తం గుర్తుపెట్టుకోవాల్సింది త్రీ ఆర్గనైజేషన్స్ మాత్రమే. ఒకటి ఇథియోపియా క్యాపిటల్ అడిస్ అబాబాలో ఆఫ్రికన్ యూనియన్ ఉంది. కెన్యా క్యాపిటల్ నైరోబీలో యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ ఉంది, యుఎన్ హ్యాబిటేట్ ఉంది. సో దాని తర్వాత ఇక్కడ నార్త్ అమెరికా అంటే మీకు గుర్తుండాల్సింది ఒకటి కెనడా. సో ఇది మనకి కెనడా అనే దేశం. సో దాని తర్వాత ఉండేది అమెరికా, యుఎస్ఏ. సో యుఎస్ఏ అనే దేశం, United States of America. So ఇది కూడా ఎక్కడ ఉండేది కూడా మనకి యుఎస్ఏ అనే. ఇది మనకి యుఎస్ఏలో అలాస్కా అనే ప్రాంతం. మొత్తం యాభై రాష్ట్రాలు ఉంటాయి అమెరికాలో. ఇది అలాస్కా అనేది యాభైవ రాష్ట్రం. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండేది అలాస్కా. అయితే ఇక్కడ మీరు నార్త్ అమెరికాలో ఏమేమి గుర్తుపెట్టుకోవాలి అంటే, సో ఫస్ట్ యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన కార్యాలయం మనకి ఎక్కడ ఉంటుంది? ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన కార్యాలయం మనకి న్యూయార్క్ అమెరికాలో ఉంటుంది. సో ఆల్రెడీ యుఎన్ఓ గురించి నేను చెప్పాను. అయితే మీకు ఇక్కడ వరల్డ్ బ్యాంక్ గురించి కూడా నేను చెప్పాను. స్పెషలైజ్డ్ ఏజెన్సీస్ చెప్పినప్పుడు వరల్డ్ బ్యాంక్ గురించి చెప్పాను. ఈ వరల్డ్ బ్యాంక్ అనేది అమెరికాలో వాషింగ్టన్ డీసీలో ఉంటుంది.
ఇక్కడ మొత్తం మీరు అమెరికాలో గుర్తుపెట్టుకోవాల్సింది ఈ ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్, ఈ రెండింటి గురించి నేను ఆల్రెడీ డిస్కస్ చేశాను. ఈ రెండు మనకి వాషింగ్టన్ డీసీలో ఉంటాయి. రిమైనింగ్ అన్నీ కూడా న్యూయార్క్లో ఉంది. యుఎన్ఓ ఒకటి, యుఎన్డిపి ఒకటి, యుఎన్ఎఫ్పిఏ ఒకటి, యుఎన్ ఉమెన్ ఒకటి, యునిసెఫ్ ఒకటి. యుఎన్ఓ అంటే యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్, యుఎన్డిపి అంటే United Nation Development Programme, U N F P A అంటే United Nation Population Fund, U N O అంటే ఆల్రెడీ వచ్చింది అది. తర్వాత యుఎన్ ఉమెన్, యునిసెఫ్ అంటే United Nation Children's Fund. So full forms తీసుకోండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఫుల్ ఫార్మ్స్ అనేది ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. యునిసెఫ్ అంటే United Nation International Children's Emerging Fund, అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు యునిసెఫ్ అంటే యునైటెడ్ నేషన్ చిల్డ్రన్స్ ఫండ్ అని అర్థం. సో అబ్రివేషన్స్ మీరు అక్కడ చూసుకోండి. ఫస్ట్ ఆప్షన్ మీకు అదే ఉంటుంది, చాలా మంది తప్పు పెడతారు. అయితే వీటన్నిటిని సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ చూడండి యుఎన్ఓ ఉంది, యుఎన్డిపి ఉంది, యుఎన్ఎఫ్పిఏ ఉంది, యుఎన్ ఉమెన్ ఉంది, యునిసెఫ్ ఉంది. ఈ ఐదు గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ నేను ఆల్రెడీ డిస్కస్ చేశాను. స్పెషలైజ్డ్ ఏజెన్సీస్లో వస్తాయి, అవి అమెరికా వాషింగ్టన్ డీసీలో ఉంటాయి. ఈ ఐదు కూడా అమెరికా న్యూయార్క్లో ఉంది. ఇక్కడ నేను ఒక ఆర్డర్ చెప్తా చూడండి. యుఎన్ఓ ఏం చేయాలి అసలుకి? ప్రపంచం యొక్క అభివృద్ధి గురించి చూడాలి. సో పీస్ అండ్ డెవలప్మెంట్. ఇలా అభివృద్ధి చేయాలి అంటే దానికి ఒక అంచనా ఉండాలి కదా. సో అంచనా ఏంటి అంటే ఫస్ట్ పాపులేషన్ ఎంతమంది ఉన్నారు అనేది ఒక అంచనా వేయాలి. సో ఏదైనా అభివృద్ధి చేయాలి అంటే సో ఎంతమంది జనాభా ఉన్నారు అనేది ఒక అంచనాకి రావాలన్నమాట. అలా మనకి ఇప్పుడు యుఎన్ఓ అయిపోయింది, యునైటెడ్ నేషన్ పాపులేషన్ ఫండ్ అయిపోయింది. యుఎన్ఓ యొక్క ఏం చేయాలి? యుఎన్ఓ డెవలప్మెంట్ చేయాలి. యుఎన్ఓ ఏం చేయాలి? డెవలప్మెంట్ చేయాలి, United Nation Development Programme. So దాని తర్వాత అలా పాపులేషన్ అంచనా వేసి ఆ పాపులేషన్లో ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది చిల్డ్రన్స్ ఉన్నారు అనేది మనకి చూసుకొని వాళ్ళకి డెవలప్మెంట్ అనేది చేయాలి అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ సింపుల్గా ఐక్యరాజ్య సమితి ఉంది. సో ఇది మనకి జనాభాని అంచనా వేయాలి, population, United Nation Population Fund. So జనాభాని అంచనా వేసి అందులో ఎంతమంది మహిళలు ఉన్నారు, యుఎన్ ఉమెన్. సో ఎంతమంది చిల్డ్రన్స్ ఉన్నారు, United Nation Children's Fund. So అలా అంచనా వేసిన తర్వాత వాళ్ళందరికీ డెవలప్మెంట్ చేస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి, యునైటెడ్ నేషన్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. ఈ ఐదు సంస్థలు ఎక్కడ ఉంటాయి? న్యూయార్క్లో ఉంటాయి. సో దాని తర్వాత ఒక రెండు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది వరల్డ్ బ్యాంకు, ఐఎంఎఫ్. ఈ వరల్డ్ బ్యాంక్ వరల్డ్ బ్యాంక్లో మనకి ఐబీఆర్డి ఉంటుంది కదా, International Bank for Reconstruction Development. ఈ ఐబీఆర్డిని ఐఎంఎఫ్ని ఏమని పిలుస్తారు? బ్రిటన్ వుడ్ ట్విన్స్ అని పిలుస్తారని నేను అక్కడ చెప్పాను. తర్వాత I C A O, International Civil Aviation Organisation, ఇది కూడా మనకి అనుబంధ సంస్థలో వచ్చింది, మాంట్రియల్ కెనడాలో ఉంటుంది ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్. అదే మాంట్రియల్ కెనడాలో ఇంటర్నేషనల్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ కూడా ఉంటుంది. సో ఈ రెండు గుర్తుపెట్టుకోండి, సివిల్ ఏవియేషన్, ఎయిర్ ట్రాన్స్పోర్ట్, ఈ రెండు కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఆల్రెడీ నేను అనుబంధ సంస్థల్లో సివిల్ ఏవియేషన్ చెప్పాను కాబట్టి దానికి రిలేటెడ్గా ఎయిర్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కాబట్టి సో ఈ రెండు కూడా మాంట్రియల్ కెనడా అని గుర్తుపెట్టుకోండి. సో ఇది మనకి టోటల్గా ఏషియాలో ఉన్నవి, ఆఫ్రికాలో ఉన్నవి, నార్త్ అమెరికాలో ఉన్నవి. సో మీకు ఇక్కడ ఏషియాలో ఒక పన్నెండు ఆర్గనైజేషన్స్ చెప్పాను. సో ఇక్కడ ఆఫ్రికాలో ఒక త్రీ ఆర్గనైజేషన్స్ చెప్పాను. సో ఇక్కడ మీరు నార్త్ అమెరికా తీసుకుంటే న్యూయార్క్లో ఒక ఫోర్, న్యూయార్క్లో ఒక ఫైవ్ ఉన్నాయి. తర్వాత వాషింగ్టన్ డీసీలో ఒక టూ సెవెన్, మాంట్రియల్లో ఒక టూ నైన్. సో ఇక్కడ ఒక నైన్ ఆర్గనైజేషన్స్ అనేవి అయిపోయాయి. సో టోటల్గా మనకి ఇక్కడ ట్వంటీ ఫోర్ ఆర్గనైజేషన్స్ అనేవి అయిపోయాయి. సో ఈ త్రీ కాంటినెంట్స్లో కలిపి టోటల్గా ట్వంటీ ఫోర్ ఆర్గనైజేషన్స్ అనేవి డిస్కస్ చేసాం. చాలా సింపుల్ గుర్తుపెట్టుకోవచ్చు మ్యాప్ పాయింటింగ్ ఉంటే. సో ఏషియాలో మనకి ఇప్పుడు మనం మొత్తం డిస్కస్ చేస్తున్నా చూడండి, twenty four twenty four organisations. ఏషియాలో ఎన్ని చెప్పాను? పన్నెండు చెప్పాను. నార్త్ అమెరికాలో ఎన్ని చెప్పాను? ఒక తొమ్మిది చెప్పాను. ఆఫ్రికాలో ఎన్ని చెప్పాను? ఆఫ్రికాలో వచ్చేసరికి ఒక మూడు చెప్పాను. ఆఫ్రికాలో మూడు అంటే ఇథియోపియాలో ఆఫ్రికన్ యూనియన్ ప్రధాన కార్యాలయం ఉంది. ఈ కెన్యా నైరోబీలో యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది. దాని తర్వాత మనకి యుఎన్ హ్యాబిటేట్ అనేది ఉంది. సో ఇక్కడ మనకి అమెరికాలో ఐక్యరాజ్య సమితి న్యూయార్క్లో ఉంటుంది. అది ఏం చేస్తుంది? United Nation Population Fund U N F P A ఉంటుంది. దాని తర్వాత యుఎన్ ఉమెన్ ఉంటుంది. దాని తర్వాత యునిసెఫ్ ఉంటుంది, చిల్డ్రన్స్ అంచనా వేసుకొని. దాని తర్వాత యుఎన్డిపి ఉంటుంది. సో అన్నీ కూడా న్యూయార్క్లో ఉంటే, వాషింగ్టన్ డీసీలో ఏమేమి ఉంటాయి? వరల్డ్ బ్యాంక్ ఒకటి, ఐఎంఎఫ్ ఒకటి, వరల్డ్ బ్యాంక్, ఇవన్నీ ఉంటాయి. సో దాని తర్వాత కెనడాలో మనకి ఏముంటాయి? సివిల్ ఏవియేషన్ ఒకటి, ఎయిర్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ ఒకటి. సో ఈ రెండు మనకి మాంట్రియల్ కెనడా. అదే ఏషియాలో తీసుకుంటే ఏషియాలో పన్నెండు ఏమున్నాయి? ఇక్కడ ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఉంది, ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఉంది. దాని తర్వాత నేపాల్లో సార్క్ అనేది ఉంటుంది. ఇక్కడ బంగ్లాదేశ్లో బీమ్స్టెక్ ఉంటుంది. దాని తర్వాత చైనాలో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఒకటి, ఎస్సీఓ ఒకటి, ఈ రెండు బీజింగ్లో ఉంటే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ షాంఘై చైనాలో ఉంటుంది. ఇక్కడ జపాన్లో మనకి యునైటెడ్ నేషన్ యూనివర్సిటీ ఉంటుంది. సో దాని తర్వాత ఇక్కడ సింగపూర్లో ఎపెక్ ఉంది. ఇక్కడ ఫిలిపైన్స్లో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ మనీలాలో, ఇంటర్నేషనల్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ మనకి మనీలా ఫిలిపైన్స్. ఇండోనేషియా వచ్చేసరికి Asian Association of South East Asian Nation Jakarta Indonesia. ఇక్కడ యుఏఈ దుబాయ్లో ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఉంటుంది. సో ఇది మనకి అంతర్జాతీయ సంస్థలు. టోటల్గా నేను ట్వంటీ ఫోర్ డిస్కస్ చేశాను. సో మళ్ళీ ఒకసారి అర్థం కాకపోతే వీడియో ఇంకొకసారి చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటాయి. సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మన సెకండ్ పార్ట్లో ఓన్లీ యూరప్లో ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాం. అయితే ఇక్కడ మీకు రెండు క్వశ్చన్లు, which is not an agency of United Nation.
Which is not an specialized agency of United Nation? ఐక్యరాజ్యసమితి యొక్క అనుబంధ సంస్థ వీటిలో ఏది కాదు? International Committee of the Red Cross, International Labour Organization, World Health Organization, Food and Agriculture Organization. మొత్తం పదిహేను అంతర్జాతీయ సంస్థలు ఉంటాయని చెప్పి నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఆ వీడియోకి సంబంధించి నేను ఇక్కడ ఇప్పుడు క్వశ్చన్ అడుగుతున్నాను. సో ఎంతమంది గుర్తుంటుంది అనేది మీరు ఒకసారి చూసుకోండి. తర్వాత ఐబిఆర్డి ప్లస్ ఐడిఏని ఏమంటారు? ఎందులో భాగం? United Nation, International Monetary Fund, దాని తర్వాత ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ లేదా వరల్డ్ బ్యాంక్. సో వీటిని ఏమంటారు అనేది ఒకసారి చూసుకోండి. సో దీని తర్వాత మనకి ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు బుక్ గురించి డీటెయిల్స్ వస్తే ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, అమెజాన్, Flipkart లో, అదేవిధంగా ఫేమస్ బుక్ స్టాల్స్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఈ బుక్ కొన్న వాళ్ళకి మ్యాప్ ప్రాక్టీస్ బుక్ అనేది ఫ్రీగా వస్తుంది. మ్యాప్ పాయింటింగ్ ద్వారా నేర్చుకుంటే సబ్జెక్ట్ అనేది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో టోటల్గా మనం ఈ కోర్సులో హండ్రెడ్ వీడియోస్ అనేది చేసుకుంటాం. సో దానికి సంబంధించిన క్లాస్ పీపీటీ పీడిఎఫ్ రూపంలో కూడా మీకు ఆ వీడియో కింద మీకు పీడిఎఫ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను ఈ వంద క్లాసులకి. సో ఇలా ఇవన్నీ చూసుకొని మీరు ఎగ్జామ్స్ రాసుకోగలిగితే ఈ బేసిక్ జీకే పైన తర్వాత మీ కరెంట్ అఫైర్స్ అనేది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూ గురించి డిస్కస్ చేద్దాం. Thank you.